టాలీవుడ్లో సీనియర్ హీరోగా కొనసాగుతున్న megastar chiranjeevi ఇప్పటి వరకు నూట యాభైకి పైగా సినిమాల్లో నటించారు. అయితే ఇక ఆయన కెరియర్లో ఎన్నో ఇండస్ట్రీ హిట్ సినిమాలు ఉన్నాయి. ఇక ఎన్నో సూపర్ హిట్లు ఉన్నాయి. ఇలాంటి హిట్ సినిమాల్లో Bavagaru Bagunnara సినిమా కూడా ఒకటన్న విషయం తెలిసిందే. అంజనా ప్రొడక్షన్స్ బ్యానర్లో megastar chiranjeevi తమ్ముడు నాగబాబు ఈ సినిమాను నిర్మించారు. ఇలా నిర్మాతగా నాగబాబు సాధించిన ఏకైక విజయం ఇక ఇదే కావటం గమనార్హం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఈ సినిమాను రిలీజ్ చేశారు. ఈ సినిమాకి జయంత్ సి పరాంజీ దర్శకత్వం వహించగా chiranjeevi సరసన రంభ హీరోయిన్ గా నటించింది. ఇక రెండవ హీరోయిన్ గా రచన కనిపించింది. ఇక ఈ సినిమాకు మణిశర్మ అందించిన సంగీతం అయితే సినిమాలోని కథకు ప్రాణం పోసిందని చెప్పాలి. అదే సమయంలో బ్రహ్మానందం పంచిన కామెడీ ప్రేక్షకులను థియేటర్లో కడుపుబ్బా నవ్వించగలిగింది. ఇలా మొత్తంగా అన్నీ కలిసి వచ్చి ఈ సినిమా సూపర్ డూపర్ విజయాన్ని సాధించింది. అయితే ఇక ఈ సినిమాలో అటు హీరో క్యారెక్టర్లో chiranjeevi ఎంత బాగా సెట్ అయ్యాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన కామెడీ టైమింగ్కి, యాక్షన్కి అందరూ ఫిదా అయిపోయారు. chiranjeevi ఈ సినిమాకు బాగా సెట్ అయ్యారని ప్రేక్షకులు అనుకున్నారు. కానీ దర్శకుడు జయంత్ సి పరాంజీ ముందుగా ఈ సినిమాను chiranjeeviతో తీయాలని అనుకోలేదట. chiranjeevi తమ్ముడు పవన్ కళ్యాణ్ను హీరోగా అనుకున్నారట. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ వేరే ప్రాజెక్ట్తో బిజీగా ఉండటం వల్ల ఇక ఈ సినిమాకి నో చెప్పేశాడట. ఇక ఇదే కథతో అన్నయ్య chiranjeeviని హీరోగా పెట్టి సినిమా చేయాలని అనుకున్నారట పరాంజీ. ఇక మెగాస్టార్కి కూడా కథ నచ్చటంతో సినిమా పట్టాలెక్కింది. చివరికి విడుదలై బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించింది.